రోజ్ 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 అంటే రోజా పువ్వా
పువ్వా పువ్వా నువ్వే పువ్వా.
రోజు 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 పూస్తూ ఉన్న పువ్వే నువ్వా.
చికెన్ బెండకాయ. ఇది నేను చేసింది బాగుంటుంది.
నువ్వు చేసింది కాబట్టి బాగుంటుందా? ఏం చేస్తావు నువ్వు?
చికెన్ని కడిగి దాంట్లో వేసి వంట చేస్తా.
వాటర్ అడిగే పద్ధతి అదేనా?
వాటర్
వాటర్ అడిగే పద్ధతి అదేనా?
అవును, నేను నీ చిట్టాలని.
ఎవరు నువ్వు? నువ్వు నా చిట్టి తల్లివా?
నాకు వాటర్ కావాలి తప్పుడమ్మా.
మంచి అడుగు.
తప్పుడమ్మా వాటర్ కావాలి, తాగుతా.
ఏం చేస్తావు వాటర్ని? నువ్వు రోజు రోజుకి బరువు అయిపోతున్నావు, ఇంకా నేను ఎత్తుకోలేను. ఓన్లీ సమ్మర్ హాలిడేస్లో ఎత్తుకుంటా, తర్వాత ఇంక ఎత్తుకోలేను. ఓకేనా?
అబ్బా వాటర్ చెప్పడమ్మా.
కొంచెం వాటర్ అంటే ఇరా నా వీడికి, దీనికి కొంచెం వాటర్ అంటే ఇచ్చిపోబేటా. ఇప్పుడు ఏం వండుతున్నా చెప్పు నేను?
నువ్వు కొబ్బరికాయ చికెన్,
కొబ్బరికాయ చికెనా? నువ్వు ఎట్లా చేస్తావు పాప? నీ నీ స్టైల్ చికెన్ చెప్పవా? నువ్వు మాట్లాడితే అందరూ చాలా ఇష్టం.
గ్రీన్ చికెన్ ఎట్లా చేస్తావు? చికెన్ని చెప్పడమ్మా, చికెన్ ఎట్లా చేస్తావు?
చేత్తో. నువ్వు ఎట్లా చేస్తావు చికెన్?
నేనేం నాకు చేయడం రాదు చెప్పడమ్మా.
మరి మొన్న చెప్పినావు కదా నేను సూపర్ చికెన్ చేస్తా, చపాతీ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని. ఇప్పుడు నేను లవంగాలు వేస్తున్నా.
నేను ఉట్టిగా నేను ఉట్టిగా చేసిన, అట్లా ఉట్టిగా చేసిన. నేను చెప్పడమ్మా, నేను వంట చేస్తా.
వద్దు పాప, మేము అందరం మా ఫుడ్ తిందాం అనుకుంటున్నాము, నువ్వు చేస్తే తినలేము తెలుసా.
ఏ ఏం కాదు చెప్పడమ్మా,
వద్దు బేటా.
ఒక్క వంటనే.
ఒక్క వంట లేదు, రెండు వంటలు లేదు. నేను వండుతా, నువ్వు తిను. నువ్వు పెద్దగా అవుతావు చూడు, నువ్వు పెద్దగా అయినాక. ఇందులో దాల్చిన చెక్క లేదు. నాన్న ఎక్కడ పెట్టిందో అడుగుతావు పోయి. నాన్న ఎందుకు?
వద్దు చెప్పడమ్మా.
నాని అడుగు పెట్టపోయి. మా అత్తమ్మకి దీనికి అస్సలు పడదు. అడుగు రాపో, నాని అడిగి రాపో. ఏమంటుంది నాని అడిగితే?
తిట్టనా
ఏమని తిడుతుంది?
లేదు, షాప్కి తీసుకెళ్ళపోను.
దాల్చిన చెక్క తీసుకొని వస్తా. కొంచెం జాజికాయ
నేను ఇస్తాను, నేను
వేసేయి. దాల్చిన చెక్క. అబ్బా సూపర్ వేసినావు పాపలు నువ్వు, బంగారు తల్లి. ఇప్పుడు ఎంత టేస్టీ అవుతుందో తెలుసా చిట్టి తల్లి నువ్వు వండిన కూర. ఇది నువ్వు చేసినావు కదా, సూపర్ టేస్టీ అవుతుంది.
నేను కూడా
కలుపు. వావ్,
ఈ ప ఇది నేను చేసింది బాగుంటుంది.
నువ్వు చేసింది కాబట్టి బాగుంటుందా? నీకు ఒక స్టూల్ ఇస్తాగు.
ఎందుకు చెప్తావా?
ఎందుకంటే నాకు బరువు వేస్తున్నావు నువ్వు.
అరే అదే నేను వంట చేయడానికా?
నేను ఇంకా అన్నీ కట్ చేసుకోవాలి కదా.
సరే నాకు
చిన్నప్పుడు తెలుసా, నువ్వు పుట్టినప్పుడు డాక్టర్ నిన్ను ఇట్లా బయటికి తీసుకొచ్చింది. నేను బయటికి తీసుకురాగానే నువ్వు ఇంత చిన్న ఉన్నావు, ఇంతే ఉన్నావు. అప్పుడు నేనే ఫస్ట్ ఎత్తుకున్నా తెలుసా. అప్పుడు నన్ను చూసి నువ్వు నవ్వినావు తెలుసా. ఎట్లా నవ్వినావు చెప్పు?
ఇట్లా కాదు, ఇట్లా నవీన.
అయ్యో హాట్ హాట్ ఉంటుంది, హాట్ ఉంటుంది బంగారు తల్లి. ఇందులో ఎండుమిరపకాయలు వేద్దాం. ఎండుమిరపకాయలు గసగసాలు కూడా వేసి వెల్లుల్లి కూడా కొంచెం వేస్తా ఇందులో, బాగుంటుంది. చిన్న చింతపండు కొంచెం
సబరమ్మ, ఎందుకమ్మా కొత్త ఈ కొచ్చుతో ఎప్పుడు కొన్నాడు?
కొని వన్ వీక్ అవుతుంది పాప. ఎందుకు?
ఇది ఇక్కడ సబ్రమ్మ, మనం సెప్టెంబర్ వాళ్ళ ఇంటి సరతమ్మ వాళ్ళ ఇల్లు కొనుక్కున్నామా?
సర్న సరితమ్మ వాళ్ళు ఇల్లు మనం కొనుక్కోవడం ఏంది, సరితమ్మ వాళ్ళు కొనుక్కున్నారు కదా.
అలాంటి ఇల్లు కట్టుకున్నామా?
బాగుందా? ఏం బాగుంది వాళ్ళ ఇంట్లో?
కలర్ఫుల్ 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 అద్దం బాగుంది.
కలర్ఫుల్ అద్దం బాగుందా? మనము నాన్న కొత్త ఇల్లు కొనుక్కు కొన్నాడు కదా, అక్కడ నేను నీకోసం కలర్ఫుల్ అద్దం, కలర్ఫుల్ బెడ్, కలర్ఫుల్ పెయింట్ అన్నీ నేను నీకోసం చేపిస్తా, ఓకేనా?
వద్దు సబ్రమ్మ, ఆ పెద్ద ఇల్లునే చెప్పాను.
ఎందుకు సేమ్ మనం చేసుకుందాం. ఇది కొంచెం చల్లగైనాక మిక్సీ పడదాం. ఆనియన్ తీసుకురా పో లోపలికి వెళ్ళి, ఫోర్ ఆనియన్స్ తీసుకురా.
కానీ ఎక్కడున్నాయి?
చూడు, నువ్వు చూడకుండా ఎట్లా కనిపిస్తుంది? కరెక్ట్ అక్కడ కాదు, మొత్తం ఎతుకు. అబ్బా కరెక్ట్ చూసినావే నువ్వు చిట్టి తల్లి. ఫోర్ ఆనియన్స్ తీసుకురా పాప. అది డ్రెస్ని ఇట్లా ఇట్లా టీ షర్ట్ ఇట్లా పెట్టుకొని ఇందులో ఉల్లిపాయలు పెట్టి డ్రెస్. అబ్బబ్బబ్బబ్బబ్బా క్యూట్ చిట్టి తల్లి. నువ్వు ఇక్కడనే ఉండిపో, నేను రోజు నేను స్కూల్ పంపిస్తా.
వద్దు చెప్పమ్మా,
ఎందుకమ్మా? అయ్యయ్యో,
చెప్పమ్మా, బాగెత్తున పట్టుకో. చెప్పమ్మా,
thank you thank you. The cut చేద్దాం.
కట్ చేద్దాం చెప్పరమ్మా.
ఉబ్బరిస్తుంది అబ్బా. కరెంట్లు ఎప్పుడు వస్తుందో ఏమో పాప.
అవును చెప్పరమ్మా.
నువ్వు అది కలపకు, కాలుతుంది చూసుకో గిన్నె. ఏం చేస్తావు నువ్వు?
చికెన్ని కడిగి దాంట్లో వేసి వంట చేస్తా.
చికెన్ని కడిగి వండుకోవాలా? అట్లా వండుకోకూడదా?
దాంట్లో స్మెల్ వస్తాయి.
ఎవరు చెప్పింది నీకు?
అమ్మ
అమ్మనా?
ఒక వీడియోలో చూసిన
చూసినావా? నువ్వు వేరే వీడియోలు చూడవు కదా, ఓన్లీ అమ్మ వీడియోలో చూస్తావు కదా.
చేపలు చేపలు కడుక్కోకుండా అట్లా స్మెల్ వస్తుంది. అట్లా చికెన్ కూడా అట్లనే స్మెల్ వస్తుంది. కడుగుతే స్మెల్ రాదు.
కడిగితే స్మెల్ రాదా?
ఇప్పుడు దీంట్లో
చిటితల్లిని గోరింటాకు చూపివా?
పంటలే చూడమ్మా, తొందరగా కడిగేసుకున్నా.
ఎందుకు కౌగిలించుకున్నావే?
రేపు పండుగ, రేపు పండుతుంది.
మన మిక్సీ జార్లో వేద్దామా? జరు, నేను వేస్తా జరు.
సుబ్రహ్మ మిక్సీ జార్లో
ఆహా, దీన్ని చల్లగా అయిపోయింది కదా, ఇటు పెట్టేసి ఫస్ట్ ఉల్లిపాయలు వేగుతూ ఉంటే మిక్సీ జార్లో వేయచ్చు. నీకు ఆకలి అవుతుందా బేటా?
మారిపోతుంది కదా
మాడిపోదు కదా, నేను చూసుకుంటా కదా.
సుబ్రహ్మ. ఆనియన్ వేసేయాలా? ఆనియన్
ఆనియన్స్ వేసేస్తా, నువ్వు వద్దు బేటా, నేను వేస్తా జరు.
నేనే చేస్తాను సుబ్రహ్మ, వేసేస్తున్నా సుబ్రహ్మ.
అరే రామా, నువ్వు వెళ్ళి ఆడుకోవచ్చు కదా, నా దగ్గర ఎందుకు నువ్వు?
వంట చే నేను చికెన్ చేయొచ్చా? నేను చికెన్ చేయొద్దా?
నేను చేస్తా కదా, నువ్వు తిను.
అబ్బా ఒకసారి నేను చేస్తా సుబ్రహ్మ. నేను ఎన్ని రోజులు నీకు చికెన్ చికెన్ చేయకుండా నేను చేస్తా సుబ్రహ్మ చికెన్.
నువ్వు ఇక్కడ ఉండు, స్టవ్ దగ్గర ఉంటే నాకు భయం వేస్తుంది, కాలుతుందని నాకు భయం వేస్తుంది చిట్టితల్లి. నువ్వు మాట్లాడు, నేను చేస్తాను నీకోసం.
చికెన్
సూపర్గా వండి పెడుతుంది స్వప్నమ్మ.
నేను శుభ్రము మంచిగా సూపర్గా వండి పెడతా. నువ్వు ఎలా ఉండాలో చెప్పాలి చేస్తూ.
నేను ఎలా వండాలో చెప్తే నువ్వు వండేస్తావా? నేను నే చేసేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ చూడాలి బేటా, చూసిన తర్వాత అప్పుడు నీకు వండడం వస్తుంది. సరే, ఉల్లిపాయలు ఇవి వేగే లోపల ఇది మిక్సీ పట్టేస్తా, ఓకేనా? దా.
అది పిచ్చాలంటే మంచాలు కాదు.
నీకు యశు పిన్ని కాదు, అమ్మ అవుతుంది, పెద్దమ్మ అవుతుంది. ఉషమ్మ అను దాన్ని.
ఉషమ్మ
ఉషమ్మ అను, మంచి పిలు.
ఉషమ్మ
ఎట్లా పిలుస్తుంది చూడండి. హే ఉషమ్మ, thanks Ushamma చెప్పు.
ఏసమ్మ thanks Ushamma.
బాగున్నాయా వాటరు? వాటరు టేస్టీ ఉన్నాయా?
ఏమన్నా బో ఏమన్నా ఏమైనా వాటర్ బాగుంటాయా?
బాగుంటాయి.
బాగుంటాయి అనద్దు. ఏమైనా కూర అన్నప్పుడు అవి బాగుంటాయి. వాటర్ బా బాగున్నావు, తాగాలి. నేను వాటర్ పడేయాలా?
హోలీ ఆడుకుందామా దీంతో?
వద్దు.
స్మెల్ వస్తుందా పాప? మంచి స్మెల్ వస్తుందా? ఇట్రా, నేను వంట చేసేస్తున్నా మరి చికెన్ మొత్తం నేనే వండేస్తా.
అబ్బా నేనే చేసేస్తా, నేనే చికెన్. ఎప్పుడు చెప్పడమా చికెన్ లేదు కదా, ఎట్లా చేస్తావు?
ఇంకా మీ స్కూల్లో నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు చెప్పవా? చికెన్ ఉంది తెచ్చిన.
రోజ్ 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 అంటే రోజా పువ్వా
పువ్వా పువ్వా నువ్వే పువ్వా.
ఎందుకు మాట్లాంటావు?
నువ్వా అన్నావు కదా ఫస్ట్, నువ్వు అన్నావు కదా పిచ్చి పిల్ల,
నువ్వన్ను కదా చెప్పడమా నాన్న, నువ్వన్ను కదా చుమ్మము.
నువ్వన్నావు కదా పాపలు. నువ్వు ఇక్కడ ఉండు, రోజు నిన్ను స్కూల్కి నేను పంపిస్తాను.
అరగడ్డ
లే.
చికెన్ అమ్మా.
ఆలుగడ్డ, చికెన్, బెండకాయ.
కాలీఫ్లవర్ ఉంది ఇక్కడ, నీకు ఇష్టమా కాలీఫ్లవర్? ఇప్పుడు చికెన్ వేసే టైం వచ్చింది, వేసేనా? వావ్,
ఇంట్లో ఏమేమి కలుపుతావు?
ఇందులోనా చికెన్లోనా సాల్ట్, పసుపు, ఆయిల్ కలిపిన
బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
సబ్రమ్మ, నాకు నీ చున్నీ నేను ఆడుకుంటా.
చున్నీయా? చికెన్ కర్రీ వండుతాను, మొత్తం అవ్వకుండానే చున్నీ అడుగుతున్నావు.
సబ్రమ్మ, నాకు నాకు ఈ చీర నేను కట్టుకుంటా.
ఆగవే, వంట చేస్తుంటే వంట అయిపోయినాక ఇస్తా.
ఎక్కడ ఉంది అర్థం కావట్లేదే. ఫస్ట్ వెతకాలి.
ఇట్రా నువ్వు. నీకు ఆ గజ్జలు ఎవరు పెట్టి రే? ఎంత సౌండ్ వస్తుంది తెలుసా పాప?
ఎక్కడుంది ఎక్కడుంది సబ్రమ్మ? యశిపిన్ని నీ చున్నీ ఏమన్నావా?
నేను ఏమన్నా
అప్పుడు అమ్మ నువ్వు నన్ను ఇస్తావా? ప్లీజ్ అమ్మా, నేను ఆడుకుంటా సబ్రమ్మ చున్నీతో. సబ్రమ్మ చున్నీ నాకు ఇయ్య సబ్రమ్మ.
ఏ పిచ్చి పిచ్చి చేస్తుంది చిన్ని తల్లి, అస్సలు మాట వింటలేదు, నన్ను సతాయిస్తుంది. నువ్వు చికెన్ మంచి టేస్ట్ కాకపోతే నన్ను అడగొద్దు చెప్తున్నా మళ్ళీ.
అడుగుతా.
అడగొద్దంటే అడుగుతా.
నాకు
అమ్మమ్మ ఏం మంచిగా వండుతుంది పాప? అమ్మమ్మ
ఫిష్ మంచి
ఫిష్ మండి వండుతుందా? నలిబొక్క
వండుతుంది.
తాత ఏం ఏం మంచిగా చేస్తాడే తాత?
పకోడి మంచిగా వేస్తాడు.
పకోడీ మంచిగా చేస్తాడంట.
అవును సబ్రమ్మ.
ఓకే స్వప్నమ్మ.
సుబ్రమ్మ, నాకు ఇయ్యి సుబ్రమ్మ.
ఇదిగోండి, ఇదే చెట్టినాడు చికెన్ అనమాట.
చున్నీ ఇయ్యు సుబ్రమ్మ, చున్నీ ఇయ్యు.
దగ్గరకు వస్తే అయిపోయినట్టు. ఎండుమిరపకాయలు మరీ ఎర్రగా లేవు, అందుకే కొంచెం వైట్ కనిపిస్తుంది.
చున్నీ చున్నీ.